శిలాదర్శ పరిభావి కపోలభూః నవవిద్రుమ బింబశ్రీన్యక్కారి రదనచ్ఛదా.
మాత్రే నమః. జై లలితా త్రిపుర సుందరి అయి నమో నమః. అందరికీ నమస్కారం అండి. ఆ బంగారు లలితమ్మ గురించి తొమ్మిదో శ్లోకంలో ఏం చెప్తున్నారో ఈరోజు మనందరం చక్కగా తెలుసుకుందాము. తొమ్మిదో శ్లోకంలో అమ్మవారి బుగ్గల గురించి, అమ్మవారి పెదాల గురించి వర్ణిస్తున్నారండి. మనం ఈ శ్లోకం అర్థం తెలుసుకునే ముందు అమ్మని మన అమ్మని మన తల్లిదండ్రుల్లాగే భావించి అర్థం తెలుసుకుందామండి, వేరేలా తీసుకోకుండా. అమ్మవారి బుగ్గలు పద్మరాగ అని ఒక రాయి ఉంటుందండి, ఒక మణి ఉంటుంది. ఈ పద్మరాగం అనేది కెంపులు పచ్చలు అంటారు కదండి. కెంపు రాయి చూడండి, గులాబీ రంగు కలర్లో ఉంటుంది. లేదు అంటే దానిమ్మ గింజల రంగులోని అమ్మ బుగ్గలు దగదగలాడిపోతాయి అన్నమాట. అమ్మ ఒక్కసారి నవ్వితే ఆవిడ బుగ్గంతా కూడా ఎరుపెక్కేస్తుందంట. తర్వాత అమ్మవారి పెదాలు ఎలా ఉంటాయి? బింబ పండులా ఉంటాయి. బింబ పండు అంటే ఏదో కాదండి, నాకు కూడా చాలా కన్ఫ్యూజన్ అయ్యేది కన్ఫ్యూజన్ వచ్చేది. బింబ పండు అంటే దొండ పండు అండి. మన ఇంట్లో దొండకాయలు అవి తెచ్చుకుంటాం కదా, అవి కొన్ని చూడండి ఎర్రగా మారిపోతాయి కొన్ని రోజులు అయిన తర్వాత. అమ్మవారి పెదాలు కూడా అంతే మెత్తగా ఎర్రగా సౌందర్యంగా ఉంటాయంట. ఈ తొమ్మిదో శ్లోకంలో అమ్మవారి బుగ్గల గురించి, అమ్మవారి పెదాల గురించి చక్కగా వర్ణించారండి. శ్రీమాత్రే నమః. Thank you so much.